నా పేరు రాచూరు వెంకటరమణ, మా నాన్నగారి పేరు రాచూరు వెంకటరామ శాస్త్రి గారు. మా యొక్క అన్న కుమారుడు రాచూరు వెంకట కిరణ్. ఈ పాపంపేట భూముల వ్యవహారానికి సంబంధించినటువంటి విషయం మీద ఒక క్లారిటీ అనేది ఇచ్చే విషయంలో ఈ సమావేశము ఏర్పాటు చేశామండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, యాజ్ పర్ the law మేము ఫర్దర్ మాకు న్యాయం జరిగేలాగా మేము ప్రొసీడ్ అవుతాము. సెకండ్ థింగ్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్ థింగ్, అక్కడ ఉండేటువంటి ప్రజలను పర్టికులర్గా ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళను, తర్వాత ఆర్గనైజేషన్స్ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళను ఎటువంటి ఇబ్బందులకు కూడా గురి చేయ గురి చేయము తప్పకుండా. ఈ సభాముఖంగా మీకు ఏంటంటే ఒక ప్రమాణం చేస్తున్నాం. మేము దేనికోసం పోరాడుతున్నామంటే రైట్స్ ఇక్కడ లీగల్గా మళ్ళీ ఖాళీ స్థలాలు మా పేరు మీద రిజిస్టర్ అయినటువంటి ఖాళీ స్థలాల కోసమే మా యొక్క పోరాటం. అండ్ then తర్వాత వచ్చేసి మేము ఇప్పటి నుంచి కాదండి, రెండు వేల మూడు నుంచి మా ఈ ప్రయత్నాలను మొదలుపెట్టాము. అలాగే ఉద్యోగరీత్యా మేము ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోటు ఉంటాము. నాకు ఇంకా బ్రదర్స్ ఉన్నారు, తర్వాత మా అన్న కొడుకు. ఇప్పుడు మేము మా బా ఈ బాధ్యతను మేము అప్పచెప్పాము. ఓకే, శ్రీరాములు గారికి, తర్వాత సుభాష్ రెడ్డి గారికి అప్పచెప్పాము. ఎందువల్లంటే ప్రతిసారి మేము రాలేము, మా యొక్క పనుల రీత్యా, ఉద్యోగాల రీత్యా ఉద్యోగం చేస్తూ బతుకునేటువంటి వాళ్ళమే మేము కూడా. ఒక రకంగా చెప్పాలి అంటే ఏమంటే ఈ ముందు ముందు కూడాను మా ఉద్దేశం ఏంటంటే ఆ భూముల మీద మళ్ళా రిజిస్ట్రే రీ రిజిస్ట్రేషన్స్ చాలా జరిగాయి. ఇది వెలుగులోకి రావడం వల్ల ప్రజలలో కూడా కొద్దిగా అవేర్నెస్ వస్తుంది కొంచెము అన్నది మా ఉద్దేశము. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, భయభ్రాంతులు గురి గురును గురి చేసేటువంటి ఉద్దేశము, ఒకళ్ళని భయపడించాల్సినటువంటి ఉద్దేశము, అటువంటి ఇంటెన్షన్ మాకు లేదండి అసలుకు. మా హక్కుల కోసము చట్టపరంగా, చట్ట ప్రకారంగా యాజ్ పర్ లా కోర్టు చెప్పినట్టు కోర్టు ద్వారా నడుచుకుంటాం. ఓకే, ఈ విషయాన్ని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you very much అండి. Thank you.
Sir, ఇప్పుడు ఇల్లు కట్టిన వాళ్ళు
లేదు సార్, ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళ జోలికి ఎటువంటి పరిస్థితుల్లో పోం సార్.
పొలిటికల్ ఏమన్నా ఉన్నారా మీ?
లేదండి, ఎవ్వరు లేరండి. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అటువంటి ఇదే లేదు సార్. చెప్తున్నాం కదండి, మేము ఏమంటే ఏదో ఒక అంతా ఉద్యోగాలు చేసుకొని బతికేటువంటి వాళ్ళమే అంతే. ఓకే, ఒక సాంప్రదాయ కుటుంబము, ఉద్యోగాలు చేసుకునే బతికేటువంటి వాళ్ళే కానీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ మాకు ఎటువంటివి లేవు సార్.
కిరణ్, మా నాన్నగారి పేరు సుబ్రహ్మణ్యం, రాచూరు సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆ, ఇదివరకు మా బాబాయ్ గారు, మా చిన్నాన్నగారు చెప్పినట్టు we wanted to ensure that we are not going to touch any of the people who are who have already construct the houses. దయచేసి మీరు వినండి, మేము మా ఉద్దేశము మా బాబాయ్ గారు చెప్పినట్టు ఎవరిని డిస్టర్బ్ చేయడం కాదు, ఎవరిని ఆ, భయభ్రాంతులకు గురి చేయడం అసలే కాదు. మేము అసలు కట్టిన ఇల్లు వాటి జోలికి అసలు వెళ్ళట్లేదు. సో ఇది కొంతమంది మాకు క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు, ఇది అసలు మీ పొలమేనా అని చెప్పి క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. సో దానికి అసలు ఇది ఎలా వచ్చింది, మా పొలం మాది అని చెప్పి ఎలా సంక్రమించింది, సో మీకు కొన్ని డాక్యుమెంట్ ప్రకారం మీకు వివరిస్తాను, అది చు- అది వివరించే ప్రయత్నం చేస్తాను నేను ఇప్పుడు మీకు. సో ఇది యాక్చువల్గా పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో గోళ్లపల్లి లక్ష్మీనరసింహ శాస్త్రి గారు వెంకట్రావు మరియు శేషగిరిరావు దగ్గర నుంచి కొన్నారండి ఈ స్థలము. సో డాక్యుమెంట్ నెంబర్ తొమ్మిది వందల ఎనభై నాలుగు బై నైన్టీన్ టెన్, పంతొమ్మిది వందల పది నైన్ ఎయిటీ ఫోర్. సో మొత్తము ఎకరాలు తొమ్మిది వందల ముప్పై రెండు పాయింట్ ఐదు రెండు అండి. సో ఇది పంతొమ్మిది వందల పదిలో జరిగిన ట్రాన్సాక్షన్. దాని తర్వాత ఏమైందంటే గిన వాళ్ళు ఎవరైతే గోళ్లపల్లి లక్ష్మీనరసింహ శాస్త్రి గారి వారసులు వీటిని అమ్ముకుంటా కాలక్రమేణా అమ్ముకుంటా వచ్చారండి. సో ఇక్కడ మనకు ఇంకొక నైన్టీన్ ఫార్టీ నైన్లో ఒక యాభై ఎకరాల ట్రాన్సాక్షన్ జరిగిందండి. అది డాక్యుమెంట్ నంబర్ ఇరవై రెండు అరవై బై నైన్టీన్ ఫార్టీ నైన్. కొన్నవారు రామకృష్ణ గారు, జి రామకృష్ణ గారు. అమ్మినవారు రాచూరు వెంకటరామ శాస్త్రి గారు, అంటే మా బాబాయ్ గారి నాన్నగారు. తర్వాత రాచూరు సుబ్రహ్మణ్య శాస్త్రి అంటే మా నాన్నగారు. తర్వాత గోళ్లపల్లి సీతారామయ్య గారు, గోళ్లపల్లి శంకరయ్య గారు. సో వీళ్ళు యాభై ఎకరాలను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అమ్మేశారండి. దాని తర్వాత ఫర్దర్గా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. నైన్టీన్ ఫిఫ్టీ టూలో భాగస్వామ్యం చేసుకున్నారు వీళ్ళు నలుగురు, ఇంతకుముందు ఉద పేరు చెప్పిన నలుగురు భాగస్వామ్యం చేసుకున్నారండి. సో అంతకుముందు వరకు కంబైన్గా అమ్ముకుంటూ వచ్చారు, దాని తర్వాత భాగస్వామ్యం చేసుకున్నారు. ఐదు వందల యాభై ఎకరాలని నైన్టీన్ ఫిఫ్టీ టూలో భాగా భాగస్వామ్యం చేసుకున్నారు. ఆ document number one six zero seven by nineteen fifty two. So ఇది ఎవరెవరికి వచ్చింది? రాచూరు వెంకటరమణ శాస్త్రి గారికి, రాచూరు సుబ్రహ్మణ్యం గారికి, గోళ్లపల్లి శంకరయ్య గారికి, గోళ్లపల్లి సీతారామయ్య గారికి. అంటే రాచూరు వెంకటరామ శాస్త్రి గారికి, సుబ్రహ్మణ్యం గారికి మూడు బై నాలుగవ భాగము, అంటే ఐదు వందల యాభై ఎకరాలు త్రీ ఫోర్త్ అనమాట. So that would be around four hundred fourteen acres or four hundred ten plus acres వస్తాయి. సో అది మిగిలిన మిగిలినది సో నూటా చిల్లర గోళ్లపల్లి వారికి, అంటే గోళ్లపల్లి శంకరయ్య గారికి, గోళ్లపల్లి సీతారామయ్య గారికి సంక్రమించేటట్ట పంతొమ్మిది వందల యాభై రెండులో భాగస్వామ్యం చేసుకున్నారు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అండి దానికి. దాని తర్వాత ఎలా వచ్చిందంటే కనుక నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో అన్నదమ్ముల భాగ పరిష్కారము. సో అంటే మా నాన్నగారి చిన్నాన్నగారు, తర్వాత మా నాన్నగారు కలిసి భాగస్వామ్యం చేసుకున్నారండి. అది document number three twenty four by nineteen fifty six. ఇది it's in between Rachuri Venkatarama Sastry and Rachuri Subrahmanya Sastry. So వీళ్ళు ఎలా చేసుకున్నారంటే గిన ఈ నాలుగు వందల రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు వచ్చినాయండి మాకు. వీళ్ళు ఏదైతే ఐదు వందల యాభై ఎకరాల దాంట్లో అమ్మగా మిగిలినవి రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు మాకు వచ్చాయండి. సో దీంట్లో కాలక్రమేణా కొంచెం అమ్ముకుంటూ వచ్చినారు అమ్ముకుంటూ వచ్చినారు. సో మిగిలినది సో అప్రాక్సిమేట్గా డాక్యుమెంట్ రూపంలో రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు plus somewhere around that change అమ్ముకున్నారండి. అమ్మగా మిగిలినది సో నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఎకరాల వరకు ఉండవచ్చండి అప్రాక్సిమేట్గా. ఇది మనకు కరెక్ట్ నెంబర్ అయితే తెలియదు, అప్రాక్సిమేట్గా ఉండొచ్చు అని చెప్పి మా ఊహ, మా అవగాహన.
ప్రస్తుతానికి
సో ఇది మా డెబ్ మా అక మా మా దినంలో ఉందో లేదో మాకు తెలియదు. సో దానికోసం ఏం చేస్తున్నాం అంటే మేము చట్టపరంగా చట్టం చట్ట పరిధికి లోబడి మేము ట్రై చేసుకుంటున్నామండి ఇది. అంతేగాని ఇక్కడ ఎవరిని భయభ్రాంతులకు గురి చేయడం కానీ ఎవరిని ఇచ్చేయడం కానీ జరగట్లేదండి మా సైడ్ నుంచి.
అంటే ఈ ఆస్తులు మీరు చెప్పారు పూర్వీకులు ఆస్తులు, దాని డాక్యుమెంట్లో సంబంధించినటువన్నీ మీ దగ్గర ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర.
ఎంతమంది సంతానం మీరు?
సార్ నేను మా వెంకటరామ శాస్త్రి గారికి ఐదు మంది అండి. వీరు రమణ గారు, చిన్న నుంచి పెద్దకి చెప్తాను, వెంకటరమణ గారు, తర్వాత రామకృష్ణ, తర్వాత హరిహర శర్మ, తర్వాత విశ్వనాథ్, తర్వాత రాచూరు నాగరాజు గారు. వీళ్ళు ఐదు మంది. నేను ఒక్కనే అండి, మా అక్కలు ఇద్దరు ఉన్నారు, నేను ఒక్కడిని
అంటే వాళ్ళ క్వశ్చన్ ఏమంటే, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు, ఇప్పుడు ఎందుకు తెరపైకి వచ్చారు, కేవలం కొంతమంది రాజకీయ నాయకులు అడ్డు పెట్టుకొని ఇంత చేస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు గ్రామస్తులు.
అటువంటి ఉద్దేశం లేదు సార్.
కాదండి.
రెండు వేల మూడులోనే మేము ప్రయత్నం చేశాం. మా అన్నయ్యలు ఇద్దరు ఇక్కడే వర్క్ చేసేవాళ్ళు. రైల్వేలో పెద్ద అన్నయ్య, రెండో అన్నయ్య వచ్చేసి టీచర్గా పనిచేసేవాళ్ళు. అప్పట్లో మేము ట్రై చేసాం సార్. ట్రై చేస్తే కొద్దిగా పొలిటికల్గా కొద్దిగా థ్రెట్ వచ్చింది, ఓపెన్గా చెప్తున్నాను. ఇంకా భయపడి భయపడ్డారు వాళ్ళు.
భయపడి వెళ్ళిపోయారు.
భయపడి మేము విత్డ్రా చేసాం.
ఇప్పుడు ఉన్నారా వాళ్ళంతా ఇక్కడ? మీ అన్నలంతా ఉన్నారా?
ఉన్నారండి, ఉన్నారండి మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు.
అంటే ఆ భూములు ఎక్కడ ఎవరికి అమ్మలేదా మీరు ఇంతవరకు అయితే?
లేదండి, లేదు
అంటే ఆక్రమించుకున్నారా లేకపోతే ఎలా జరిగింది?
సార్, నాకు అర్థం కాలేదు సార్ మీ క్వశ్చన్.
ఆ భూములు మీ తరపు నుంచి, మీ కుటుంబం తరపు నుంచి కానీ ఎవరికి రిజిస్ట్రేషన్ కానీ అమ్మినట్ట ఆ లావాదేవీలు జరిగాయా?
నేను నేను
ఆ, జరగలేదు.
జరగలేదు ఎక్కడ.
అంటే ఆక్రమించుకున్నారా?
ఆక్రమించుకోలేదు సార్, మాకు హెరిడిటీగా వచ్చింది ఇది ప్రాపర్టీ.
అంటే కాదు, ఇప్పుడు అవతల వైపు
అవతల వైపు వాళ్ళు.
అవతల వైపు వాళ్ళు ఆక్రమించినారు సార్, ఆక్రమించారు. ఆక్ర అంటే మేము వెళ్ళామన్నమాట. మేము ఏం చేసామంటే ఆ స్పాట్కి వెళ్ళారు మా అన్నయ్య వాళ్ళు వెళ్ళారు. అది యాక్చువల్ చెప్పాలంటే మేము వేరే దీనికోసం వెతికేటప్పుడు ప్రాసెస్లో అప్పుడు ఇది బయటపడింది. బయటపడినప్పుడు యాక్చువల్ చెప్పాలంటే మా నాన్నగారు ఉండేటప్పటి నుండి ఈ పాపంపేట భూములు అన్నవి తెర మీద ఉన్నాయండి. ఎలా అంటే గోళ్ళపల్లి వాళ్ళంతా కూడాను మాకు చాలా దగ్గర బంధుత్వం ఉంది అన్ని రకాలుగా. మా అన్నయ్య వైపు మా అన్నయ్య వైపు నుంచి, అంటే వీళ్ళ నాన్నగారి వైపు నుంచి, తర్వాత మా నాన్నగారి వైపు నుంచి ఎన్ని రకాలుగా బంధుత్వం ఉంది బాగా. కాబట్టి క ఏమండి
ఇప్పుడు మీ సంతానం ఇక్కడ ఉన్నారు ఎవరైనా? మీ సంతానం ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అంతా వేరే వేరే రాష్ట్రాలు ఉన్నారు.
మా వాళ్ళండి
మీకు సంతానం, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఉన్నారు ఇక్కడ?
ఉన్నారండి, ఉన్నారు, అందా ఉన్నారు ఉన్నారు.
పాపంపేట ఉన్నారు, బయట ఉన్నారు దగ్గర.
లేదండి, గుంతకల్ గుంతకల్ బెంగళూరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట సెటిల్ అయిపోయారు, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
భయపడి మీరు వెళ్ళిపోయారు. జీపీ ఎవరు చేయించారు మీరు?
ఏమండి
జీపీ చేయించామని
చూడండి,
ఆ భూములన్నీ జీపీ చేయించారు.
ఈ భూములు ఈ భూములు వాస్తవంగా మాకైతే ఇంత ఉండొచ్చు అని చెప్పి అనుకున్నాం. See, it's simple mathematics అండి. మీ దగ్గర పది రూపాయలు ఉంది, మీరు ఒకరికి ఐదు రూపాయలు ఇచ్చారు, ఇంకొకరికి ఒక రూపాయి ఇచ్చారు. మీ దగ్గర ఎంత ఉంటుందండి? నాలుగు రూపాయలు ఉంటుంది. అది ఎవరిదండి? అది అది మీదే కదండి. అది అదే కాన్సెప్ట్ మేము కూడా వచ్చామండి. ఇక్కడ ఎక్కడైతే మేము అమ్మనిది, మేమైతే అమ్మలేదండి. అది రికార్డ్ ప్రకారం మీరు ఈసీ కూడా చూసుకోవచ్చండి. అది మా నాన్నగారు కానీ వెంకటరామ శాస్త్రి గారు కానీ ఎవరు అమ్మలేదండి. ట్రాన్సాక్షన్స్ అయితే జరగలేదు. తర్వాత if you want you can get into the E C and you can you can see all the details. Okay, so తర్వాత ఏమవుతుందంటే దాన్ని బేస్ చేసుకొని మేము వచ్చామండి ఇక్కడికి. సో మేము ప్రతి ఒక్కసారి మేము ఇక్కడికి రాలేమండి, ఎందుకంటే అది ఖర్చుతో కూడిన వ్యవహారము, ప్లస్ మాకు కూడా ఆఫీస్ పనులు ఉంటాయి. మేము దాన్ని వదులుకొని రావడం అంటే మీకు తెలుసు కదండి, మీరు పనిచేస్తున్నారు, మీకు అందరికీ ఈ తెలుసు ఈ ఇబ్బందులు. ఎటువంటి ఒక చోటికి వెళ్ళి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ అవుతుంది, మీకు అంతా తెలిసిన విషయం అది. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు అక్కడ. సో దానికోసం ఏం చేశామంటే మేము మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళు, so they are our well wishers అనమాట. సో వీళ్ళు సో దానికోసం ఏమని చెప్పామంటే వీళ్ళని అప్రోచ్ అయ్యి మేము సో వీరు అడిగామన్నమాట, ఏమన్నా can you do something for us, మేము నాకేమన్నా సాయం చేయగలరా అని చెప్పి. వాళ్ళు కూడా రికార్డ్స్ చూస్తామన్నారు. అప్పుడు nineteen seventy fifty feet document కదా, అది వర్కౌట్ కాదు అది అని చెప్పి చెప్పేశారండి వీళ్ళు ఫస్ట్లో. కానీ తర్వాత ఏం చేస్తుంటే కార్యక్రమం మేము కూడా అడగడం జరిగింది, multiple times we requested them. So అప్పుడు ఏం చేశారంటే గిన వీళ్ళు ఓకే చూస్తాము, ఎందుకంటే వీళ్ళు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, so let's give a try అని చెప్పి వాళ్ళు కూడా మరి వాళ్ళ మనసులో ఏమనిపించిందో ఏమో అది వారే చెప్తారు మీకు. సో దానికోసం అని చెప్పి వాళ్ళు చూస్తాం మేము అని చెప్పి చెప్పారండి. సో చూస్తామనేటప్పటికి మాకు కొంచెం అనిపించింది. సో ఇది ఇది మా ఉద్దేశమే కాదండి, ఇప్పుడు కొన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఫ్రాడ్ చేసి అయి ఉండొచ్చు. సో అది కూడా వాళ్ళకు కూడా అవేర్నెస్ అండి. ఇంకా ఫర్దర్గా ఏదైతే ట్రాన్సాక్షన్స్ జరుగుతాయో they also should be aware, వాళ్ళు కూడా అవేర్నెస్ ఉండాలి అక్కడ. సో దానికోసం అని చెప్పేసి మేమేం
కూడా ఫర్దర్ ట్రాన్సాక్షన్స్లో కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి అన్న ఉద్దేశం సార్, అంతే మెయిన్.
ఇప్పుడు మీరు పట్టుకెళ్ళి వాటి జోలికి పోము పోము అని చెప్తున్నారా?
అది అసలు ఆ క్వశ్చనే రాదండి. ఇప్పుడు మేము ఉన్నామండి, మేము ఇల్లు కట్టుకున్నాం, మేము ఇల్లు కొన్నాం, ఎవరైనా వచ్చి మాది చేస్తే అది పద్ధతి కాదండి. అది
ల్యాండ్ పైన లీగల్ ఫైట్ చేస్తున్నారు మీ కుటుంబము ఇప్పుడు అంతా.
మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాం, అదే వీళ్ళ వీళ్ళకి ఇచ్చామండి. మేము ప్రతి ఒక్కదానికి మేము రాలేము కదా, దానికోసం.
గతంలో ఈ భూములు మా
గతంలో చూసారండి, గతంలో చేశారండి,
లీగల్గా అప్రోచ్ అయ్యి లీగల్గా ఫైట్ చేస్తున్నారు.
గతంలో కూడా చేసిన చేశారండి, గతంలో కూడా చేశారు, కానీ అదంతా ఇది కాలేదండి.
ఫ్రూట్ఫుల్ కాలేదు సార్.
లీగల్గా పోతున్నాం, లీగల్గా పో లీగల్గా పోతున్నాం.
ఎందుకు అంటే ఇంకా థ్రెట్ ఉందంటే పెద్దవాళ్ళు అందరూ, ఇప్పుడు మా అన్నయ్యకు డెబ్బై ఐదు ఏళ్ళు పైన ఉంటాయి, థ్రెట్ వల్ల కొద్దిగా.
అది జీపీఏ హోల్డర్స్,
ఎన్ని ఎకరాలు చేశారు జీపీ? ఎవరి పేరు మీద చేశారు?
జీపీఏ వీళ్ళు శ్రీరాములు గారికి, సుభాష్ రెడ్డి గారికి చేశామండి జీపీఏ.
శ్రీరాములు దుబాయ్ ట్వంటీ ఏకర్స్
ఇరవై ఎకరాలు దాదాపు ఇరవై ఎకరాలు చేసి ఇచ్చామండి G P A, registered G P A last year అండి, ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫోర్లో చేసాం.
అది అది అన్రిజిస్టర్డ్ జీపీ అగ్రిమెంట్ చేసినారు, ఇచ్చినారు, చూపిస్తున్నారు పైన. జీపీ అది రిజిస్టర్డ్ కాదు చెప్పేసారు.
ఇంకొకటి రెండు వందల తొంభై ఎకరాలకు మేము అన్రిజిస్టర్డ్ జీపీఏ అండి.
రెండు వందల తొంభై ఆరు అంటున్నారు.
అది ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎవరిదైనా వెళ్ళి వీళ్ళు ఏమైనా వ్యవహారాలు చక్కబెట్టాలన్నా కూడా గవర్నమెంట్ దగ్గర కానీ సర్వే దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా వాళ్ళు వెళ్ళాలి కదండి, వాళ్ళు మీరెవరైనా అడిగే క్వశ్చన్ వస్తుంది.
అందాజు
సో దానివల్ల మేము ఏం చేస్తామంటే అన్రిజిస్టర్డ్ జీపీఏ ఒకటి చేసి ఇచ్చామండి వీళ్ళకు, అందాజుగా అప్రాక్సిమేట్గా ఇచ్చేసి ఇచ్చాం.
అందాజుగా సర్వే నెంబర్.
సార్ మీ పక్కన నేను నేను
ఎలక్ట్రిక్ మీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడే ఈ పాపంపేట భూములకు సంబంధించి దాని యొక్క ఆసాంలో మాట్లాడడం జరిగింది. వాస్తవంగా గత పది రోజుల నుంచి అనంతపురం జిల్లాలో పాపంపేట గ్రామాన్ని ఆరు వేల కోట్లతో తొమ్మిది వందల ఎకరాలని ఆక్రమించుకుంటున్నారు, కూలగొడుతున్నారు. ఇంకా ప్రజలనంతా భయాందోళనకు గురి చేస్తూ కొంతమంది చిలువలు పలువలు చేసి దీన్ని రా రాస్తున్నారు, చూస్తున్నాము. కానీ పత్రిక స్వేచ్ఛలు ఉన్నాయి, మాట్లాడాల్సిందే, ప్రశ్నించాల్సిందే, మేము కాదనము. కానీ వాస్తవంగా రాచూరి కిరణ్ గారు, వెంకటరమణ గారు మా ప్రాంత వాసులు. వాళ్ళు మొట్టమొదట నన్ను అప్రోచ్ అయ్యి, మీరు న్యాయవాది కదా అన్న, మీరు మాకు సుపరిచితులే, ఎందుకంటే ముందు నుంచి వాళ్ళు ఒక సందర్భంలో వాళ్ళ డాక్యుమెంట్లు తీసుకొచ్చి, అన్న మాకేమన్నా అన్న పాపంపేటలో భూములు ఉన్నాయి, గతంలో మేము అక్కడ రెండు వేల మూడులో పోతే అక్కడ రానీలేదు, మా మీద దౌర్జన్యం చేశారు, మేము మా మా ఫాదర్ మా తండ్రి గారు భయపడి ఆ ఊరు వదిలిపెట్టి కానీ మా చిన్నాన్నగారు ఫాదర్ గారు రావడం జరిగింది. ఆ సందర్భంలో మీరేమైనా మాకు సాయం చేస్తే లీగల్గా, చట్టపరంగా, న్యాయపరంగా ఏమైనా మాకు హక్కులు, మాకు సంక్రమించే భూములు ఉన్నాయి, మేము అమ్మినాము ఆయన వివరంగా చెప్పడం జరిగింది. ఏదో కొంత భూములు మేము చాలా కష్టపడుతున్నాము, ప్రైవేట్ కంపెనీలో పనులు చేసుకుంటున్నాము, ఏదో మాకు సంక్రమిస్తే కొంత భూమిని మాకు చట్టపరంగా, లీగల్గా, న్యాయపరంగా వస్తే మేము మావి కొంత చేసుకుంటామని చెప్పి వనగూర్చుకుంటామని చెప్పి నాతో చెప్తే, నేను శ్రీరాములు గారికి, ఆ శ్రీరాములు గారు మీరు ఈ రికార్డు పరంగా, ఈ డాక్యుమెంట్ల పరంగా మీ ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్లు కానీ మీకు అన్నిటికీ ఈ నెంబర్లతో పంతొమ్మిది వందల పది నుంచి ఇప్పటి వరకు ఏమేమి ట్రాన్సాక్ట్ జరిగింది రికార్డు అంతా క్షుణ్ణంగా ఉంది. ఎందుకంటే గత పది ఐదు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి దీనిపైన చిన్నంగా ఒక్కొక్క రికార్డు రికార్డు తీస్తూ లీగల్గా రిజిస్టర్ ఆఫీస్లో ఏముండాయి, రెవెన్యూ ఆఫీస్లో ఏముండాయి అని చేస్తూ తీస్తే దాదాపుగా దాంట్లో నైంటీ పర్సెంట్ భూములు, నై ఎయిటీ పర్సెంట్ భూములు తొమ్మిది వందల ఎకరాల్లో ఇండ్లు కట్టుకున్నారు. కొంతమంది వాళ్ళు చెప్పినట్లు వాళ్ళు అమ్మినారు. అమ్మగా మిగిలిన భూమినన్నా ఏమైనా ఉందా అని చూస్తే ఆ భూముల్లో కానీ కొంతమంది వాళ్ళతో కొనిన భూములు కానీ కొంతమంది నాలుగు ఎకరాలు రిజిస్టర్ చేసుకుంటే ఏడు ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు కబ్జాలో ఉండారు. ఆ విధంగా మా భూములు కబ్జాలో ఉండాయని తేల్చి మీ వాళ్ళు అంటున్నట్ల, అందరూ అంటున్నట్ల రెండు వందల తొంభై ఎకరాలు జీపీఏ చేసుకున్నారు రిజిస్టర్ అని చెప్పి చిలోల్పలుగా చెప్తున్నారు. కానీ అది అవాస్తవం. ఆ రోజు ఈ భూములకు సంబంధించి సర్వే చేయాలంటే రెవెన్యూ వాళ్ళ దగ్గర పోతే, అయ్యా ఈ మీరు మీకేముంది, మీకు హక్కేముంది, మీరెవరు ఇక్కడ వచ్చి అడిగేదానికి ఏం హక్కు ఉంది, ఓనర్లు ఇది అంటే ఓనర్లు రాలేకపోతున్నారు, వాళ్ళ ప- పనుల రీత్యా వాళ్ళ యొక్క పరిస్థితుల రీత్యా వాళ్ళకి రక్షణ లేదని రాలేదు. మాకు ఒక రికార్డు ద్వారా మాకు ఒక అన్రిజిస్టర్ రికార్డు మాకు చేయడం జరిగింది. మీరు ఈ రికార్డు ద్వారా మేము చేస్తే వాళ్ళు తాగపోతే మేము అట్లా చేయము, మీరు మీరు ఇప్పుడు వద్దు, ఇన్నాళ్ళ నుంచి ఎక్కడ పోయారు, ఈ రోజు వచ్చి ఏమంటే చేయమని చెప్తే ఈ దీన్నే అన్రిజిస్టర్ రికార్డ్ డాక్యుమెంట్ తీసుకొని హైకోర్టులో చేస్తే హైకోర్టు హైకోర్టు ఆ, ఆ, ఆదేశాల మేరకు ఆ రిజిస్టర్ దాన్ని సర్వే చేసి ఫలానా భూములు ఉన్నాయని చెప్పినారు. దాంట్లోనే పది ఎకరా ఇరవై ఎకరాలు ఆ, ఖాళీ స్థలాలు ఉన్నాయి, దానికి మాత్రమే ఆ, వాళ్ళు రిజిస్టర్డ్ జీపీఏ చేసి ఇచ్చారు తప్ప భూమినంతా రిజిస్టర్ జీపీఏ చేయలేదు, రెండు వందల చిల్లర జీపీఏ చేయలేదు. మేము పత్రికాముఖంగా మీకు తెలియజేయడం అంటే రాజకీయ నాయకులు దీంట్లో ఎంటర్ అయినారు, అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధమే లేదు, అధికార పార్టీ కానీ ఎవరు కానీ లేదు. మేమే వాళ్ళకి ఏదన్నా సంక్రమిస్తుందని చెప్పి లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నాము. ఇప్పుడు కానీ వాళ్ళు చెప్పినారు మేము ఆ ఇండ్ల జోలికి రాము. ఏం చెప్పేదేమంటే కొన్ని ఏండ్ల పాటు కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి కూడబెట్టుకున్న దుమ్ముని ఇల్లు కట్టుకుంటే ఈరోజు పడగొడతారేమో అనే భయాందోళన గురవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పని జరగదని చెప్పి వాళ్ళు ఓనర్లుగా చెప్తున్నారు. మేము కానీ చెప్పేదేమంటే భవిష్యత్తులో ఏదన్నా కోర్టు ద్వారా లీగల్గా చట్టంగా న్యాయంగా ఏదన్నా ఉందని తేలితేనే ఆ భూ పాపంపేట భూమిలో ఆక్రమించిన భూములనే, ఖాళీ భూములనే ఎలాంటి పరిస్థితుల్లో రిజిస్టర్ భూములు కానీ ఇండ్లు కట్టుకున్న భూములు కానీ దానిలో దానిలో జోలి పోకుండా ఖాళీ భూములు ఆక్రమించుకున్న భూములు మాత్రము చట్ట పరిధిలో చట్టం మాకి కోర్టు ద్వారా వస్తే మాత్రం మేము దాంట్లో మళ్ళా దాంట్లోకి వస్తామని చెప్తున్నాము. అంతవరకు పాపంపేట ప్రజలకు మేము చెప్పేది ఏమంటే దయచేసి ఎవరు భయాందోళన గురి చేయొద్దండి. రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకుంటారు, వాళ్ళ పనుల కోసం ప్రజలను వాడుకొని భయాందోళన గురి చేస్తున్నారు. ఎలాంటి భయం పొందని చెప్పి మేము వాళ్ళ ఈ భూములకు సంబంధించిన ఓనర్ల ద్వారానే చెప్తున్నారు కాబట్టి మీరు మాత్రము ప్రశాంతంగా ఉండండి. కోర్టు ఏదన్నా భవిష్యత్తులో ఏదన్నా మీదని చెప్పి తేలిస్తేనే ఆ భూముల్లోకి వస్తాం తప్ప వస్తారు తప్ప లేకపోతే ఎలాంటి పరిస్థితుల్లో పాపంపేట జోలికి రారు, ప్రజల్ని ఏం డిస్టర్బ్ చేయరు, ఇండ్లు పడగ ఇండ్ల జోలు రారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.